కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ అభ్యర్థి అయిన బుట్టా రేణుక అభిమానులు కార్యకర్తలతో భారీగా ర్యాలీతో బయలుదేరి ఎమ్మిగనూరులోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం జగనన్న చేసిన మంచి పనులకు, మంచి పథకాలకు ఆకర్షితులై ఉన్నారని, అందరూ తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీకి మరోసారి అధికారంలోకి తీసుకువస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి అయిన బివై రామయ్య తదితరులు పాల్గొన్నారు.
వేయడం జరిగింది. ప్రజల ఆశీస్సులతో, దేవుడి ఆశీర్వాదంతో ఇవాళ ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అలాగే జగనన్న ఇచ్చిన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా అధినేత జగనన్న ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నాకుంది. చెన్నకేశవ రెడ్డి గారి ఆశీర్వాదము, మరి రుద్రగౌడ్ గారు, తర్వాత అలాగే బసిరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, తర్వాత ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ప్రతి ఒక్కరిది, మా ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న బివై రామయ్య అన్నగారిది, అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ప్రజలందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఎక్కడ పోయినా కూడా పాజిటివ్ రెస్పాన్స్ పల్లెల నుంచి వస్తుంది. ఇవాళ చూసి ఉంటారు, స్వచ్ఛందంగా నామినేషన్లో పార్టిసిపేట్ చేసిన ప్రజలందరూ, అంటే కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈరోజు సక్సెస్ఫుల్గా నామినేషన్ కంప్లీట్ చేశాము. అదే సక్సెస్ తోటి మేము తిరిగి మళ్ళీ విజయం సాధించుకొని మళ్ళీ వస్తా అన్న విశ్వాసం మాకుంది. Thank you.